హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఈరోజు నేను చూపించేది vakkaya pappu. మేమైతే వీటిని వాక్కాయలు అంటాం, కానీ వీటిని కలేకాయ, కలింకాయ అని కూడా అంటారంట. మరి వీటిని మీరేమంటారో నాకు కామెంట్స్లో చెప్పండి. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. జనరల్గా నేనైతే వీటిని అలానే తినేస్తాను, పుల్ల పుల్లగా బాగుంటాయి. అలా తినలేని వాళ్ళు ఇలా పప్పో పచ్చడో ఏదైనా చేసుకోవచ్చు. ఎందుకంటే వీటిలో ఐరన్, విటమిన్ సి ఎక్కువగా ఉంటాయంట. ఇవి డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ అవడానికి కూడా యూజ్ అవుతాయంట. పైగా ఇవి వర్షాకాలంలో మాత్రమే దొరుకుతాయి కాబట్టి అస్సలు మిస్ అవ్వకుండా ఓసారి ట్రై చేసేయండి. ఫస్ట్ ఈ పప్పు కోసం ఈ వాక్కాయల్లో ఉన్న గింజల్ని తీసేయాలి. దానికోసం ఈ కాయల్ని మధ్యలోకి కట్ చేస్తే ఈజీగా తీసేయచ్చు గింజల్ని. కానీ ఆ గింజలు తీసేటప్పుడు అది చేతులకి జిగురుగా అంటుకుంటాయి. సో ఏం చేయాలంటే పక్కనే ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకుని మనం మధ్య మధ్యలో చేతుల్ని తడుపుకుంటూ తీసేస్తే ఈజీగా తీసేయచ్చు. వీటిలోనే ఇంకొక రకం ఉంటాయండి, అవి పింక్ కలర్లో ఉంటాయి. ఆ వాక్కాయలు కనుక మీకు దొరికితే వాటిని పంచదార పాకంలో వేసి ఉడికిస్తే అవి మనకి బయట చెర్రీస్ దొరుకుతాయి కదా, సేమ్ అలానే ఉంటాయి. అసలు ఫస్ట్ నేనేం చేశానంటే పప్పుని కడిగి మళ్ళీ నీళ్లు పోసి నానబెట్టి అప్పుడు ఈ గింజలు తీయడం స్టార్ట్ చేశా. ఈ గింజలు తీయడానికి ఒక 10-15 నిమిషాలు పడుతుంది కదా, ఈలోపు పప్పు కూడా కొద్దిగా నానుతుంది. అలా నానిన పప్పు త్వరగా ఉడుకుతుంది. పైగా పప్పుని కొద్దిగా నానబెట్టి ఉడికిస్తే మనకి డైజెషన్ కూడా ఈజీగా ఉంటుంది కదా. అందుకే నేను పప్పుని నానబెట్టి ఇవి తీయడం స్టార్ట్ చేశా. ఇలా ఇవన్నీ తీసేసిన తర్వాత పప్పులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, ఈ వాక్కాయ ముక్కల్ని వేసేసుకున్నా. జనరల్గా అయితే ఒక కప్పు పప్పుకి 3/4 కప్పు వాక్కాయ ముక్కలు వేస్తే ఆ పులుపు కరెక్ట్గా సరిపోతుంది. నేను ఇక్కడ తీసుకుంది ఒక్క కప్పే, అందుకే నేను ఒక 3/4 కప్పు వాక్కాయ ముక్కలు వేసుకున్నా. ఆ తర్వాత పసుపు, కారం కూడా వేసి ఒక కప్పు పప్పుకి 2 కప్పులు చొప్పున నీళ్ళను పోసుకుని ఓసారి అన్నిటినీ కలిపి మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి ఆవిరంతా పోయాక మూతను ఓపెన్ చేసి పప్పుని మెదుపుకోండి. ఈ మెదిపేటప్పుడే పప్పులో తగినంత ఉప్పుని వేసేసి మెదుపుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు మరీ పలుచగా ఉంది పప్పు అని అనిపిస్తే స్టవ్ మీద పెట్టి దాన్ని ఒక్క నిమిషం ఉడకనిస్తే సరిపోతుంది. ఇలా మెదిపిన పప్పులో నేనైతే ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకుతో తాలింపు వేశాను. తాలింపులో కొంచెం ఇంగు కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో మీకు ఎలా అనిపించింది ఈ vakkaya pappu? నచ్చిందా? అయితే ఓ లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. Thank you.